Hi viewers, గత 2-3 రోజులుగా బంగారం ధరలు ఏ రకంగా పెరుగుతుంది ఏంటి మనం చూసాం, డిస్కస్ చేసాం. అయితే కొంతమంది కామెంట్స్ పెట్టారు, అసలు ఎప్పుడు తగ్గుతాయి సార్ అని, అండ్ అసలు ఇప్పుడు ఎందుకు ఇంత రేట్లు పెరుగుతున్నాయి, అండ్ ఈరోజు ఎంత ఉంది, చక్కగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్, 10 గ్రాములు ఈ 24 క్యారెట్ల బంగారం ఉంది, అది 73,000 రూపాయలు చిల్లర ఉంది అటు ఇటు, ఓకేనా? ఎందుకంటే మన హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, కోలకత్తా, ఢిల్లీ, బాంబే ఒక్కొచ్చోట ఒకలాగా ఉంటే సో ఆన్ యావరేజ్గా 73,000 చెప్తారు. ఇక 22 క్యారెట్లు ఉంది కదా ఆర్నమెంట్ గోల్డ్, అది వచ్చేసి 65,600, 65,300 లైక్ ఆ రేంజ్లో ఉంది. ఇక వెండి, ఇది కూడా 82,000 నుంచి 83,000 మధ్య ఫ్లక్చువేట్ అవుతుంది కేజీ వెండి వచ్చేసి. మేబీ రానున్న రోజులలో 10 గ్రాముల బంగారం కొనుక్కునే బదులు ఒక కేజీ వెండి కొనుక్కున్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ రేంజ్కి గోల్డ్ వెళ్తా ఉంది. ఎందుకు ఈ రకం పెరుగుతుంది? నేను గతంలో కూడా చెప్పున్నా, బంగారం రేటు పెరుగుతుంది అంటే షేర్ మార్కెట్లు సేఫ్ కాదన్నట్టు లెక్క అండి. బంగారానికి సంబంధించి మెయిన్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్, కొని దాచుకొని రేటు వస్తే అమ్ముకోవటమో, లేదన్నప్పుడు ఇంకా వేరే వేరే రకరకాలు ఇంకొక ఆభరణాలు కొనుక్కోవాలి లైక్ ఇలా ఉండేది, అది ఆ కథ వేరు. Main investment purpose. ఇప్పుడు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెడదామంటే, ఏదైనా షేర్స్ తీసుకుందామంటే ఉక్రెయిను రష్యా మధ్య యుద్ధం అలాగే ఉండే, ఈ పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య యుద్ధం అలాగే ఉండే, ఇప్పుడు ఇరాను అండ్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నడిచిద్దని అంటూ ఉన్నారు. అమెరికాకి ఆల్రెడీ ఇరాన్ చెప్పింది, నువ్వుగా జోక్యం చేసుకోవచ్చు, మేము ఇజ్రాయెల్ మీదకే మేము యుద్ధం చేస్తున్నాం, ఎందుకు మన ఎంబసీ కార్యాలయం ఉంది సిరియాలో, అక్కడ వచ్చేసి బాంబ్ బ్లాస్ట్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడికక్కడ కంపు కంపుగా ఉంది వరల్డ్ వైడ్ మొత్తం కూడా. సో ఇన్ని ఇదిగా ఉన్న మూమెంట్లో స్టాక్ మార్కెట్లు ఎప్పుడు ఏవి ఎక్కడ కొలతాయో తెలియటం వల్ల అలాంటప్పుడు అందులో పెట్టుబడి ఎందుకు బాబు గోల్డ్ మీద పెడతా ఉన్నారు. దానికి తోడు వరల్డ్ వైడ్ గోల్డ్ రిజర్వ్స్ ఎక్కడైతే బంగారు గనులకు సంబంధించి ఉంటాయో ఇంకా అందులో ఎంత బంగారం ఉండిద్ది ఏంటన్నప్పుడు తగ్గిపోతుంది. Then ఇంకా కొత్త బంగారం ఎక్కడి నుంచి వచ్చింది మనకి, వర్షం పడిద్ది పడదుగా, ఇంకా బంగారం ఉన్నదే దాన్నే వాడుకోవాలి, అంటే డిమాండ్ పెరిగింది. షేర్ మార్కెట్లు బాగాలేవు, బంగారం వచ్చేసి నిల్వలు తగ్గిపోతూ ఉన్నాయి. ఇటువంటి అప్పుడు ఇక ఆటోమేటిక్ డిమాండ్ ఉండిద్ది, అందుకే రేట్ పెరుగుతూ ఉంది. ఒకవేళ ఈ జేపీ మోర్గన్ వాళ్ళు రిమైనింగ్ కొంతమంది చెప్తుంది ఏంటంటే 2025 నాటికి కొంచెం అంత స్టేబుల్ అయితే వరల్డ్, అప్పుడు రేట్లు తగ్గే అవకాశం ఉంది అంటున్నారు. ఎంత తగ్గినా నేను చెప్తున్నా, ఎంత తగ్గినా 60,000కి దిగువకైతే బంగారం అయితే రాదు. అందుకే గతంలో కూడా నేను చెప్పున్నా, మీరు ఇదిగో ఇంతకు తగ్గితే బంగారం కొనుక్కోవాలి, ఇదిగో ఇంతకు పెరిగితే బంగారం కొనాలి, ఎందుకంటే ఇంకా పెరిగిద్దేమో అన్న ఇది అలా పెట్టుకోండి. Then అప్పుడు తగ్గినా పెరిగినా మీకు అంత బాధ అనిపించదు. ఈవెన్ అమ్మే విషయం కూడా, అమ్మే దానికి సంబంధించి నేనేమంటానంటే బంగారం కనుక 80,000కు కనుక ఈ మధ్యలో ఎప్పుడైనా పోతే మీ దగ్గర బంగారం ఉంటే హ్యాపీగా అమ్మేసుకోండి.
ఖచ్చితంగా తగ్గిద్ది. బట్ నెక్స్ట్ ఇయర్ 2025లో, ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఎలక్షన్ అయిపోతుంది, కొత్త గవర్నమెంట్ వస్తుంది, అండ్ వేరే వేరే దేశాలతో కంపేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి ఉంటున్నారు 2025 నాటికి. Then cool, అప్పుడు ప్రపంచ మార్కెట్ అన్నీ కూడా బాగుంటే ఇన్వెస్ట్మెంట్లు మొత్తం కూడా పెట్టుబడులు అవన్నీ స్టాక్ మార్కెట్లో పెడుతూ ఉంటే బంగారం మీద పెట్టుబడులు పెట్టే వాళ్ళు తగ్గుతారు, దట్ ఆటోమేటిక్గా రేట్ తగ్గి వచ్చింది అన్నమాట. అది విషయం. ఇక ఇప్పుడు బంగారం ఎవరైతే కొనుగోలు చేస్తూ ఉన్నారో వాళ్ళు బంగారం కొనుగోలు కన్నా గోల్డ్ బాండ్స్ ఉంటాయి, సావరిన్ ఫండ్స్ మీద అంటారు. ఆ బాండ్స్ కొనుగోలు చేసి పెట్టుకున్నట్టయితే రేపు రోజు మనం బంగారం అమ్మాలనుకున్నప్పుడు తరుగుదల అట్లాంటిది ఏముండదు, బాండ్స్ రూపేణ కాబట్టి. అండ్ దానికి మనకు కొంత ఇంట్రెస్ట్ వస్తూ ఉండిద్ది, అండ్ గ్రామ్ మీద కొంత మనకు కలిసి వస్తూ ఉంటుంది. సో ఆ బాండ్స్ సంబంధించి ఐడియా ఉన్న వాళ్ళకి క్లారిటీ ఆల్రెడీ ఉండి కాబట్టి మీలో ఎవరన్నా కానీ బంగారం కొన్ని ఇన్వెస్ట్మెంట్ పర్పస్ సేవ్ చేసి పెట్టుకోవాలనుకుంటే బాండ్స్ రూపేణా వెళ్ళండి. ఎందుకంటే బంగారం ఇంట్లో ఉంటే పోయిద్దన్న ఇది ఉండొచ్చు, తరుగు తీస్తారన్న ఇది ఉండొచ్చు. అదే బాండ్స్ అయితే మీకు అలా ఉండదు, అండ్ ఇంట్రెస్ట్ రేట్ కూడా వస్తుంది. సో బాండ్స్ the best అనమాట, ఏది బంగారానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ అనుకున్నట్టయితే.